డె*డ్ బా*డీ పార్సిల్ కేసులో పోలీసులకు షాకింగ్ విషయాలు తెలుస్తున్నాయి. మృతదేహాన్ని చూపించి వదిన అత్తమామలను బెదిరించి భారీగా డబ్బు వసూలు చేయాలని శ్రీధర్ వర్మ అలియా సుధీర్ వర్మ అతని భార్య రేవతి ప్లాన్ వేసినట్టు పోలీసులు గుర్తించారు. ఇందుకు అవసరమైన మృతదేహం కోసం కూలీ పనులు చేసుకునే పర్లయ్యను హత్య చేసినట్టు నిందితుడు ఒప్పుకున్నాడు. రెండో భార్య రేవతి సహకారంతో బర్రె పర్లయ్యను హత్య చేసిన నిందితుడు శ్రీధర్ వర్మ మూడో భార్య సహకారంతో డెడ్ బాడీని తులసి ఇంటికి ఆటోలో పంపినట్టు తేలింది. ఈ కేసుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండిలో డె*డ్ బా*డీ పార్సిల్ కేసులో ప్రధానమైనటువంటి నిందితుడు తిరుమాని శ్రీధర్ వర్మను అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు కీలక ఆధారాలు సేకరిస్తున్నారు. తన రెండో భార్య రేవతి అక్కకు సంబంధించినటువంటి ఆస్తిని కాజేసేయాలనేటటువంటి ఒక అత్యాశతోటి అమాయకుడైనటువంటి బర్రె పర్లయ్య అనే కూలీని హత్య చేసి ఆ మృతదేహాన్ని రెండు రోజుల పాటు కారులో ఉంచి మూడవ రోజున ఆ మృతదేహాన్ని తీసుకువెళ్లి సాగి రే సాగి తులసి అనేటటువంటి మహిళ ఇంటికి ఆ మృతదేహాన్ని చేర్చారు. ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఆ మృతదేహాన్ని చూపించి ఆ మృతదేహాన్ని మాయం చేయాలంటే భారీగా డబ్బులు కావాలి, ఆ సమయంలో ఆస్తి కాగితాల మీద సంతకం పెట్టించుకోవాలనే ఒకే ఒక లక్ష్యంతో ఇంత ఘాతుకానికి ఒడిగట్టినట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. గత ఐదారు నెలలుగా ఈ పథకాన్ని అమలు చేయడాన్ని, ఈ వ్యూహాన్ని, ఈ ప్లాన్ని అమలు చేయడానికి వీళ్ళు తీవ్రంగా శ్రమించినట్టుగా తెలుస్తోంది. రెండో భార్య రేవతి తన అక్కను మృతదేహాలంటే భయం అనేటటువంటి విషయాన్ని చెప్పడంతో ఏదో ఒక మృతదేహాన్ని తీసుకువచ్చి ఆమెను భయపెట్టి ఆ వీళ్ళు అనుకున్నటువంటి ఈ ఆస్తిని కాజేయాలనేటటువంటి లక్ష్యంతో తిరుమాని శ్రీధర్ వర్మ, అతని రెండో భార్య రేవతి ప్రయత్నించినట్లుగా పోలీసులు గుర్తిస్తున్నారు. అయితే ఈ విచారణలో అనేకమైనటువంటి కీలక విషయాలు పోలీసులు తెలుసుకున్నారు. కొద్ది పదిహేనేళ్ల క్రితమే శ్రీధర్ వర్మకు రాణి అనేటటువంటి మహిళతోటి వివాహమైంది. కానీ ఇతను అగ్నికుల క్షత్రియ వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. కానీ తాను ఒక క్షత్రియ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా చెప్పుకుంటూ ఫేస్బుక్ ద్వారా పరిచయమైనటువంటి కొంతమందితోటి సంబంధాలు కొనసాగిస్తూ అదే తరహాలో సాగి తులసి చెల్లెలు ఎవరైతే ఉన్నారో రేవతిని వివాహం చేసుకున్నట్టుగా అయితే పోలీసులు గుర్తించారు. మరో మహిళ ద్వారా ఆ మృతదేహాన్ని ఏదైతే ఈ సాగి పర్లయ్య మృతదేహాన్ని తీసుకువెళ్లి సాగి తులసి ఇంట్లో అప్పగించేటటువంటి బాధ్యతను మరో మహిళకు అప్పగించినట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. ఇప్పటికీ ప్రత్యేక బృందాల ద్వారా ఈ వీటన్నిటికీ కూడా సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తూ అన్నిటికీ పూర్తి ఆధారాలు సేకరించేటటువంటి పనిలో ఉన్నారు. మరొక రోజు అంటే రేపు ఈ కేసుకు సంబంధించి మీడియా సమావేశం నిర్వహించేందుకు కూడా పోలీసులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికీ కేసులో ఒక పూర్తి క్లారిటీ రావడంతో ఇప్పటికీ ఆ పశ్చిమ గోదావరి జిల్లా పోలీసులందరూ కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. గత ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరిగినటువంటి హత్య పోలీసులు నాలుగు రోజుల పాటు పరుగులు పెట్టించింది. మృతి చెందినటువంటి వ్యక్తి ఎవరు అనేది తేలకపోవడం, ఆ తేలిన తర్వాత మొత్తం కథంతా కూడా ఇందులో ఉన్నటువంటి చిక్కుముళ్ళన్నీ కూడా విడిపోయాయి. ముఖ్యంగా ఈ ఏ పని చేస్తాడు, ఎక్కడుంటాడు అనే విషయం ఈ ఇప్పుడు ఉన్నటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నారో తిరుమాని శ్రీధర్ వర్మ అలియాస్ సిద్ధార్థ వర్మ అలియాస్ సుధీర్ వర్మ, ఇలా మూడు పేర్లతోటి అతను అందరినీ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు చెప్పుకుంటూ అతను తిరుగుతూ ఉండేవాడు. తమ భార్యలకు కూడా ఏం చేస్తాడు అనేటటువంటి విషయంలో క్లారిటీ లేనట్టుగా అయితే పోలీసులు గుర్తించారు. అతను ఒక స్థానికంగా ఉండేటటువంటి ఆక్వా ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తాడని కొంతమందికి, అలాగే చెరువులు, చేపల చెరువులు లీజుకు తీసుకుని వాటిని సాగు చేస్తున్నాడని మరికొంతమందికి అతను చెప్పడం జరిగింది. అలాగే గ్రామంలో నివసించేటటువంటి గాంధీనగర్ గ్రామంలో కూడా శ్రీధర్ వర్మని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు అత్యంత తక్కువ మంది. రాత్రిపూట వచ్చి తెల్లవారుజామునే అతను వెళ్ళిపోవడం అనేది మాత్రమే అక్కడ ఉండేటటువంటి వారికి తెలుసు. వచ్చినటువంటి సమయంలో మాస్క్ లేదా హెల్మెట్ను ధరించి మాత్రమే వస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో అతను ఎలా ఉంటాడు అనేది చాలా మందికి తెలియనటువంటి విషయం. ఈ నేపథ్యంలో అతనికి ఆదాయం ఏ రకంగా వస్తుంది, ఏ ఏ పనులు చేసేవాడు అనేటటువంటి విషయం పైన పోలీసులు కూడా ఫోకస్ పెట్టారు. అతని సెల్ ఫోన్ ఆధారంగా, అందులో ఉన్నటువంటి కాంటాక్ట్స్ ఆధారంగా ఇతను ఎవరెవరికి పరిచయం అనేటటువంటి కోణంలో ప్రత్యేక పోలీస్ బృందాలు ఇప్పటికీ విచారణ అనేది కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ మృతదేహం అందుకున్నటువంటి సాగి తులసి కుటుంబాన్ని ఓవైపు, అలాగే ఇతను భార్యలుగా ఉన్నటువంటి రాణిని మరొక బృందం, అలాగే ఈ నిందితుడిగా ఉన్నటువంటి శ్రీధర్ వర్మను మరొక బృందం, అలాగే వివరాలన్నింటినీ సేకరించేందుకు మరొక బృందం ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అన్ని ఆధారాలు ఇప్పటికే దాదాపుగా పోలీసులకు చిక్కాయి. మరొక రోజులోనే మీడియా సమావేశం ద్వారా ఈ హత్య చేయడానికి కారణాలేంటి, ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరి ప్రమేయం ఎంత ఉంది అనేటటువంటి విషయాలను పోలీసులు బయటపెట్టేటటువంటి అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.